హాయ్, నమస్తే, welcome to KK News. ఇది మనం ఇప్పుడు చెంగిచెర్లలో ఉన్నాము. చెంగిచెర్లలో పోచమ్మకుంట చెరువు అంటారు. దాదాపు ఈ చెరువు వచ్చేసి మనకు 24 ఎకరాల 10 గుంటలు టోటల్ చెరువు వచ్చేసి. ఈ చెరువు చూసినట్టయితే చెరువు ఏకంగా మొత్తం చెరువులే కట్టారు. ఈ చెరువు దాదాపు లోపల చూసుకుంటే మాత్రం గోడ పెట్టిరు. గోడ పెట్టి కూడా ఇంతమంది ఇది జరిపోయినాయి, ఇంతమంది చిన్న కుంట చేసిర్రు, అవతలది కూడా ఫ్లాట్లు చేసిర్రు. మరి ఇట్లాంటి అన్యాయం అకరాలు మరి గవర్నమెంట్ కనిపిస్తలేదా? మరి బఫర్ జోన్ కిందకి వస్తుంది, ఇది బఫర్ జోన్ కిందకి వస్తుంది. వాటర్ ఎక్కువ అయితే కూడా ఇది కెనాల్ కాలువ ముందుకెళ్ళి వాటర్ అటు వెళ్ళిపోతుంటాయి. కావున ఒకసారి ముందుకెళ్ళి మనం ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాం మీకు, మీకు శూన్యంగా చూపించడం జరుగుతుంది. ఒకసారి మనం ఇంకా ముందుకు వెళ్దాము, అట్నే చూస్తూనే ఉండండి. చూసాము కదా మనం ఇట్లా ఇది మొత్తము దాదాపు 24 ఎకరాల 10 గుంటల చెరువు ఇది. ఇప్పుడు చూసుకున్నట్టయితే మొత్తం చూడండి, ఒకసారి చూసినట్టయితే మొత్తం ఫ్లాట్లు చేసి ఒకసారి ఇదంతా చూడండి, అటు మొత్తం చూడండి, మొత్తం ఫ్లాట్లు ఇవన్నీ, ఇవంతా బఫర్ జోన్ కిందకి వస్తుంది. బఫర్ జోన్ లో వీళ్ళు బిల్డింగ్లు కట్టి అక్కడ అంతకుముందు మేమైతే ఒకప్పుడు చూసినట్టయితే ఇదంతా చెరువు మొత్తం నిండిపోతుండే, వాటర్ అంతా నిండిపోతుండే. ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే మొత్తం అయిపోయినాయి, ఈ కుంట మిగిలింది. ఇంకొంచెం ముందుకెళ్ళి చూసుకుందాము. ఆ లోపల ఫ్లాట్లు చేసి కరెంట్ పోల్ కూడా జరిగినాయి. మరి గవర్నమెంట్ కళ్ళు కనిపిస్తలేవా? ఇక్కడ ఎంఆర్ఓలు ఏం చేస్తారు, టౌన్ ప్లానింగ్ ఏం చేస్తారు? మరి మిగతా ఉన్న ఇప్పుడు పోయిన గవర్నమెంట్ అలా జరిగింది, మరి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఒకసారి ముందుకెళ్ళి చూసుకుందాం. అలాగనే ఒకసారి ఇంకా ఇప్పుడు ఇదంతా ముందు చూసుకుంటూ వచ్చినాం కదా ప్రజలారా, ఒక్కసారి మనం ముందుకెళ్దాం రండి. గోడ పెట్టి, చెర్ల గోడ పెట్టి, అంటే ఇది గోడ, ఈ గోడ పెట్టి ఏం చేసిరంటే ఇట్లా చుట్టూ ఇట్లా గోడ పెట్టేసి కుంట చేసేసి, కుంట అంటే వాటర్ ఇక్కడనే ఉండిపోవాలి, అటు పోవద్దని. ఇక ముందు చూసుకున్నట్లయితే ఏమైంది, ఇవన్నీ ఫ్లాట్లు కొట్టిర్రు, ఈ రోడ్డు చేసిర్రు, ఇది ఇదన్నీ ఫ్లాట్లు చేసి బఫర్ జోన్ కింద ఇవన్నీ అమ్మేసిర్రు. ఇట్లా బడాబాబులు మోపారు. ఒక చెరువుని కబ్జా చేసి ఈ రకంగా అంటే మనం ఈ రోజు ఎవిడెన్స్ లేకుండా మాట్లాడుతున్నాం, ఎవిడెన్స్ ఉంది. దీన్ని కూడా మేము దీనిపైన మేము సరైన చర్యలు తీసుకుంటాము. దీన్ని విడిచిపెట్టలేదు, ఎందుకంటే తెలంగాణ ఎన్నో కబ్జాలు అయిపోతున్నాయి, చెరువులు మాత్రం మిలగుంట అయిపోతున్నాయి. ఈ రోజు చెరువులు మంచిగా ఉంటే చేపలు, అలా చేపలు వేస్తారు, కొంతమంది బిజినెస్ చేసుకుంటారు, దానివల్ల చాలా మందికి బెనిఫిట్ విషయము. మరి ఇలాంటి విషయాలు చూసుకుంటే ఇది ఒక 24 ఎకరాల 10 గుంటల చెరువు ఈరోజు ఇట్లా చూడండి, ఒకసారి చూసినట్టయితే ఇక్కడ గోడ పెట్టారు, అక్కడ గోడ పెట్టి కొంచెం ముందుకెళ్ళి చూపిద్దాం. కరెంట్ పోల్ అయినాయి, ఫ్లాట్లు అక్కడ దాకా ఇదంతా బఫర్ జోన్ కిందకి వస్తుంది చెర్ల.
మోసం చేసి అక్రమంగా కట్టుడు, మరి కనిపిస్తలేదా? ఇది చూడండి, ఇది ఒక గోడ పెట్టిర్రు. ఎందుకు గోడ పెట్టిర్రు అంటే, ఈ గోడ ఎందుకు పెట్టిర్రు అయ్యా అంటే, ఇక్కడ ఉన్న వాటర్ నిండిపోవాలి కదా, ఈ వాటర్ ఇటు రాకుండా, ఇక్కడ ఉన్న వాటర్ అటు రాకుండా, లోపల ఫ్లాట్లలో రాకుండా గోడ పెట్టేసారు. గోడ పెట్టి ఇది చెరువు, ఇది రాకుండా గోడ పెట్టేసారు. ఇలాంటి మోసాలు చేస్తుర్రు ప్రజల్ని. అదే కొన్నోడు ఎటు పోవాలి, అరే ఫ్లాట్ కూడా ఎటు పోవాలి, వాటర్ వస్తుంది. ఇంత గతంలో కూడా ఇది మొత్తం నిండిపోయి ఇల్లు అన్ని మునిగినాయి, ఇల్లు మొత్తం మునిగినాయి. గతంలో చూసుకున్నట్టయితే సగం సగం మునిగినాయి, కార్లు మునిగిపోయినాయి. మరి ఈ పరిస్థితి మరి ఇక్కడ ఎంఆర్ఓ కానీ లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ ఉన్న గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్ కాకుండా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కనిపించాలి అని మీ దృష్టి తీసుకొచ్చి జరుగుతుంది. ఇది మొత్తం 24 ఎకరాల 10 గుంటలు. ఇదన్నీ మొత్తం ఒకసారి చూపిస్తా, ఒకసారి మొత్తం చూపెట్టండి సార్. ఇది దాదాపు మొత్తం ఫ్లాట్లు అయిపోయినాయి, ఇల్లు కట్టేసి బఫర్ జోన్ కిందకి వస్తుంది. ఇలాంటి అక్రమ కట్టడాలకు సపోర్ట్ చేసడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ డ్రైనేజ్ కూడా వేసుడు జరిగింది టూ సైడ్. మరి ఇది 20 ఫీట్ రోడ్డు కూడా చేసుడు జరిగింది. ఈ రకంగా దాదాపు 20 ఫీట్ 20 ఫీట్ రోడ్డు ఒక నాలుగు రోడ్లు జరిగినాయి. ఇది కరెంట్ పోల్లు కానీ వైర్లు కానీ మొత్తం సెట్టింగ్ అయిపోయింది. చూసుకున్నట్టయితే అక్కడ కూడా అక్కడ ఆ సైడ్ చూసుకున్నా మాత్రం చుట్టూ గోడ పెట్టేసుకున్నారు ఫ్లాట్ చుట్టూ. ఇది గతంలో దృష్టికి వచ్చినా కానీ దీన్ని పట్టించుకోలేదు. ఈ రకంగా జరిగింది. చాలా పెద్ద క్రైమ్ ఇది అయితే. చెరువుని ఇట్లా కబ్జా చేసుడు మాత్రం చాలా పెద్ద క్రైమ్. ఇక్కడ గోడ పెట్టి ఇక్కడ ఎందుకంటే ఈ గోడ పెట్టి వాటర్ ఇటు రాకుండా, వాటరు ఇటు సైడ్ రాకుండా అక్కడ వరకే చెరువు అని చూపెట్టి ఇది మొత్తం ఫ్లాట్లు చేసేసి జరిగింది. ఇవన్నీ ఫ్లాట్లు మొత్తం కబ్జా. ఇది గవర్నమెంట్ కనిపిస్తలేదా? ఇది గవర్నమెంట్ కనిపిస్తలేదా? ఇది వ్యవస్థ. తెలంగాణ ప్రజలారా, మీకు అర్థం కాదు. ఇట్లాంటి చెరువులు ఎన్నో ఉన్నాయి తెలంగాణ స్టేట్లో, ఎన్నో కబ్జాలు అయిపోయినాయని అడుగు జరుగుతుంది. తెలంగాణ స్టేట్లో ఎక్కడ ఏమున్నా కానీ మేము మా కేకే ఛానల్ ఇలాగానే ఎవిడెన్స్ తోని మాట్లాడడం జరుగుతుంది. పుట్టి వచ్చి మేము మాట్లాడము. ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి. ఇంకా మీకు ముందు ముందు చూపిస్తూ జరుగుతుంది. Thank you.